తెలంగాణలో చెక్పోస్టుల రద్దు వెనక అంత జరిగిందా? అవినీతికి అడ్డాలుగా మారిన చెక్పోస్టుల దుకాణం బంద్. 3 నెలల క్రితమే నిర్ణయం, నెల కింద జీవో. చెక్పోస్టుల రద్దు నిర్ణయం ఎందుకు ఆలస్యమైనట్లు? రవాణా శాఖలో అవినీతికి కేరాఫ్గా ఉన్న చెక్పోస్టులను ఎత్తివేయాలని ఎప్పుడో నిర్ణయించింది ప్రభుత్వం. ఉత్తర్వులు కూడా ఇచ్చింది. కానీ నెలలు గడుస్తున్నా ఆ దుకాణం ఎత్తివేసేందుకు మాత్రం ఆ శాఖ చాలా టైం తీసుకుంది. ఏసీబీ రైడ్స్ చేసి అక్కడి బండారం బయట పెట్టాక ఆగమేఘాల మీద రవాణా శాఖ పెద్దలు దుకాణం సర్దెయ్యాలని ఆర్డర్స్ ఇచ్చారు. లేటెస్ట్ గా ఏసీబీ అధికారులు రాష్ట్రంలోని 12 ఆర్టీఏ చెక్పోస్టులపై ఏకకాలంలో దాడులు చేశారు. చెక్పోస్టుల కేంద్రంగా అక్రమ వసూళ్లు జరుగుతున్నట్లు గుర్తించారు. రేవంత్ సర్కార్ చెక్పోస్టుల మాటున నడుస్తున్న అవినీతి బాగోతంపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. రాష్ట్రంలోని సరిహద్దు చెక్పోస్టులో ఎక్కువగా అవినీతి జరుగుతోందని, అక్రమ వసూళ్లు ఎక్కువ సాగుతున్నాయని, ప్రభుత్వ ఖజానాకు చేరాల్సిన సొమ్ము పక్కదారి పడుతోందని, ఎన్ఫోర్స్మెంట్ సరిగ్గా జరగడం లేదని గుర్తించింది. దీంతో అవినీతికి కేరాఫ్ గా ఉన్న సరిహద్దు చెక్పోస్టులను ఎత్తివేయాలని ఈ ఏడాది జూలై ఆఖరి వారంలోనే రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలని నిర్ణయించింది. చెక్పోస్టుల ఎత్తివేతలో అవినీతి ఒక అంశమైతే, మరొకటి జీఎస్టీ అమల్లోకొచ్చాక చెక్పోస్టుల అవసరం దాదాపుగా తగ్గింది. కేంద్రం సూచనలతో దేశంలోని అనేక రాష్ట్రాలు ఎప్పుడో చెక్పోస్టులను రద్దు చేశాయి. కానీ మన రాష్ట్రంలో మాత్రం అది ఆచరణకు నోచుకోలేదు. ఏడాదిన్నర క్రితమే తెలంగాణలో చెక్పోస్టుల రద్దు ప్రతిపాదనను రవాణా శాఖ ప్రభుత్వం ముందు ఉంచింది. కానీ అప్పుడు ప్రభుత్వం పట్టించుకోలేదు. 3 నెలల క్రితం సీఎం రేవంత్ రెడ్డి నేరుగా చెక్పోస్టులు ఎత్తివేయాలని మంత్రివర్గం సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. కానీ కొందరు అధికారుల బలమైన ఒత్తిళ్ల కారణంగా ఎన్నాళ్లు ఆ నిర్ణయం వాయిదా పడుతూ వచ్చిందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎట్టకేలకు 2 నెలల క్రితం జీవో జారీ అయినా అవినీతి అధికారులు ఆ జీవోను కూడా పట్టించుకోలేదట. ఎవరికి వారు అందిన కాడికి వెనకేసుకునే పనిలో బిజీగా ఉండిపోయారట. ఏసీబీ అధికారులు ఏకకాలంలో దాడులు చేసి చెక్పోస్టుల కేంద్రంగా జరుగుతున్న అవినీతిపై మరోసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లింది. దీంతో రవాణా శాఖ ఉన్నతాధికారులు ఆగమేఘాల మీద వెంటనే అన్ని చెక్పోస్టులను ఎత్తివేస్తున్నట్లు ప్రకటించడం చర్చనీయాంశంగా మారింది. స్వయంగా సీఎం నిర్ణయం తీసుకున్నా అమల్లోకి రాకుండా రవాణా శాఖలోనే కొందరు వ్యూహాత్మకంగా వ్యవహరించారన్న చర్చ జరుగుతోంది. ఇటీవల కాలంలో ఏ శాఖలో జరగని ఉన్నతాధికారుల బదిలీలు రవాణా శాఖలో జరిగాయి. ఆ శాఖకు కీలకంగా ఉండే ముఖ్యమైన పోస్టుకు గడిచిన 2 ఏళ్లలోనే నలుగురు అధికారులొచ్చారు. జ్యోతి బుద్ధప్రకాష్, ఇలంబర్తి, సురేంద్రమోహన్ రవాణా శాఖ కమిషనర్లుగా కొద్ది నెలలే పనిచేయగా రఘునందన్ రావు ఇటీవల బాధ్యతలు చేపట్టారు. ఈ కమిషనర్లు పూర్తిగా రవాణా శాఖకే కాకుండా ఇతర శాఖలకు కీలక బాధ్యతల్లో ఉండటంతో కొందరు అధికారుల తీరు ఆడింది ఆట పాడిందే పాటగా అన్నట్లుగా నడిచిందట. ఈ క్రమంలోనే కొందరు అధికారులు ఇన్నాళ్లు చెక్ పోస్టుల దందాను నడిపించారని అంటున్నారు. ఫైనల్ గా ఓవర్ నైట్ చెక్ పోస్టుల రద్దుతో ప్రభుత్వం పెద్ద డెసిషనే తీసుకున్నట్లయింది.